శైలసుతే హర రమ్యకపర్దిని శైలసుతే శివ రమ్యకపర్దిని శైలసుతే సాంగాయే సాయుధాయే సవాహనాయే సపరివారాయే శక్తికాయే త్రయోదశాధ్యాయ దేవతాయే శ్రీ విద్యాయే సర్వసుందర్యే మహాసరస్వతీ దేవ్యే భోగి ఫలనాగవల్లి దళత్వయుతం సకుంకుమ పుష్పాక్షతైరభ్యర్చితం సఘృతం సవస్త్రం సచరుం ఇమం కదలీ శివ శివ దుర్గే శివ దుర్గే
శివ దుర్గే శివ దుర్గే శివ శివ దుర్గే శివ దుర్గే
శివ దుర్గే శివ దుర్గే శివ శివ దుర్గే శివ దుర్గే
శివ దుర్గే శివ దుర్గే శివ శివ
స్వాహా. వేసేయండి. అగ్నే సప్తహోత్ర ఇదం నమః. ఆ స్విచ్ కింద పెట్టేసేయండి. ఆ చాట తీసుకోండి, అందరు బ్రాహ్మణులు చాట తీసుకోండి. మా అందరు నమస్కారం చేసుకుందాం పూర్ణాహుతికి.
ఇక్కడ ఇస్తుందా? నేను ఇస్తుందా?
పైకి పైకి మా అందరు పూర్ణాహుతికి నమస్కారం చేసుకోండి. ఓం బ్రాహ్మణ స్వాహ అనగానే చాటతో సహా వేసేయండి మొత్తం. ఓం పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథోయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
జగదాంబ విశ్వపాలిని మాతాకి
హరిద్రాం మాతృకేర్పయే కైలాసవాసిని
కైలాసవాసిని దేవి కస్తూరి తిలకాధరి కాళీ
గౌరీ గిరిజా గౌరి కుంకుమాం మాతృకేర్పయే జాతవేదసే సునవామ సోమమరాతే యతో నిదహాతి వేదః
సనః పరసదే దుర్గాణి విశ్వానాదేవ
తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి భ్రజ దుర్గాణి విశ్వా పూష్య పృథ్వీ బహుళాన ఉర్వే భవ లోకాయ తనయాయ చయోః విశ్వానినో దుర్గః జాతవేదస్సింధున్ననామాదురితాదివర్షే అగ్నే అత్రివన్మనసా కాకస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవీం లోక ఇహ గౌరీ విమాయ సలిలాని తక్షత్యేకపదే ద్విపదే అష్టాపదే నవపదే బభూవసి సహస్రాక్షర
పరమే వ్యోమన్నా.
శ్రీ స్వయం సుకృతినాం భవనేష్వలక్ష్మీం పాపాత్మనాం కృతధియాం హృదయేషు బుద్ధిః శ్రద్ధా సతాం కులజన ప్రభవస్య లజ్జా త్వాం త్వాం నతాస్మ పరిపాలయ దేవి విశ్వం. కిం వర్ణయామ తవ రూపమచింత్యమేతత్ కిం చాతివీర్య చతురక్షయకారి భూరి కిం చాహవేషు దురితాని తవాద్భుతాని సర్వేషు దేవ్యసురదేవ గణాదికేషు పూర్ణాహుతేర్ముహూర్తోస్మిత్యనుగృహ్ణంతు సుముహూర్తోస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఫలసిద్ధిరస్తు. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై, విఘ్నేశ్వర భగవాన్ కీ జై, మాతా కీ జై.
అమ్మ, ఎవరి కుండాల దగ్గర ఎవరి అన్న ముందు నుంచి మండపం వెనక నుంచి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి ఫాస్ట్ వచ్చేస్తాం.
తర్వాత హోమం తర్వాత, చండీ హోమం తర్వాత వర్షం పడడం అనేది చాలా శుభసూచకం అంటారు. చాలా మంచి జరుగుతుంది అని అందరికీ నమ్మకం.
నమస్కారము, జై భవానీ. మరి ఈరోజు సిద్దిపేటలోని రాఘవేంద్ర నగర్ స్ట్రీట్ నెంబర్ 2లో మరి మన చాముండి యూత్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క మంటపంలో భాగంగా అమ్మవారు ఈరోజు చాముండి అవతారంగా ప్రదర్శించారు. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా మనము ఇక్కడ ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం కలగాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరి ఆధ్వర్యంలో మరి అమ్మవారి యొక్క హోమం నిర్వహించుకున్నాము, ఆ యాగం నిర్వహించుకున్నాము. ఈ యొక్క హోమం ఏ విధంగా నిర్వహించుకోవాలి అయ్యా అనంటే మరి మనం ఈ యొక్క సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఒక విశేషత ఏంటంటే మరి మనకు పూర్వము అతివృష్టి కానీ అనావృష్టి కానీ కలిగినప్పుడు అతివృష్టి కలిగినా ఇబ్బంది ప్రజలందరికీ, మరి అనావృష్టి కలిగినా కూడా ప్రజలందరికీ ఇబ్బందే. కాబట్టి అటువంటి సమయంలో ఆ యొక్క అమ్మవారిని సాక్షాత్తుగా ఈ యొక్క జగదాంబిక అనంటే ఈ యొక్క ముల్లోకాలకు అమ్మ, అటువంటి ఆ యొక్క అమ్మను కొలుసుకోవాలని చెప్పేసి ఆ యొక్క పురాణాల్లో ఉన్నటువంటి విధంగా మరి అప్పుడు కూడా వారు పూర్వం అందరూ కూడా ఆ యొక్క రాజుల్లో ఉన్నటువంటి ఆ యొక్క రాజులందరూ కూడా ఆ యొక్క అమ్మవారిని ఆవాహనం చేసుకున్నారు. అప్పుడు కూడా ఆ యొక్క అతివృష్టి నుంచి అనావృష్టి నుంచి వారందరూ కూడా బయటపడి ఆ యొక్క రాజ్యాలు సుఖ సంతోషాలు భోగభాగ్యాలు సిరిసంపలతో మరి ఆ యొక్క వ్యవసాయం చేసుకుంటూ అన్ని రకాలు కూడా పాలు పశువు అభివృద్ధి కూడా జరిగింది. మరి ఆ విధంగానే ఈ యొక్క మన యొక్క రాఘవేంద్ర నగర్ సిద్దిపేటలో ఈరోజు ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం కలగాలని చెప్పేసి ఆ యొక్క ఐత చండీ యాగం నిర్వహించుకున్నాము. ఈ యొక్క యాగంలో దాదాపుగా ఒక 30 జంటలు మరి వేదిక ముందుకి వచ్చి ఆ యొక్క యాగంలో పాల్గొన్నారు. మరి యాగం పూర్తయిన తర్వాత ఆ యొక్క అమ్మవారు అనుగ్రహించి ఇక్కడ బోరున మరి పెద్ద యొక్క వాన కూడా కురవడం మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ఈ యొక్క ఎక్కడ జరిగినా కూడా ఈ యొక్క సనాతన ధర్మం యొక్క విశిష్టత ఏంటంటే ఈ విధంగానే జరుగుతుంది. మరి ఈ యొక్క కేవలం సనాతన ధర్మంలోనే ఈ విధంగా ఉంటుంది. మరి యొక్క ఏ యొక్క విధంలో అయినటువంటి వేరే మతాల్లో కూడా ఉండదు. మరి ఈ యొక్క సనాతన ధర్మం యొక్క విశిష్టత కూడా భక్తులందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ జై భవాని.
నారాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే.
విశ్వపాలిని మాతాకి, అన్నపూర్ణ మాతాకి, సదాపూర్ణ మాతాకి, లోకరక్ష సంరక్షణార్థం జగదాంబిక విశ్వపాలన మాతాకి.
చండికా దుర్గా పరమేశ్వరి నమః. ఈ యొక్క శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా లలితా త్రిపుర సుందరి అవతారం రోజు సిద్దిపేట గ్రామంలో రాజేంద్ర నగర్
అన్నదాత అన్నదాత.
రాఘవేంద్ర నగర్
కాలనీలో ఇక్కడ భక్తులు ఎంతో వైభవంగా మన చక్కని వేద పండితుల చేత మహాకాళీ మహాలక్ష్మి మహాస్వరూపం అనేటువంటి యొక్క చండీ అమ్మవారి యొక్క హవన కార్యక్రమాలు చాలా అద్భుతంగా ఎంతో ఘనంగా సమృద్ధిగా చేసుకున్నారు.
మరి అన్నదానం పైన తీసుకెళ్ళినటువంటి ఆ యొక్క చెల్ల నాదే తీసుకొచ్చి తిరిగి ఇవ్వాలి.
కాబట్టి ఈ యొక్క మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి అమ్మవారి స్వరూపమైనటువంటి చండీ అమ్మవారి ఆశీస్సులు అందరి మీద చల్లగా ఉండాలని చెప్పి విన్నపం.
ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి విజయవంతం చేసినారు. అందరికీ కృతజ్ఞతలు. మరి ఈ కార్యక్రమం అనంతరం కూడా అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది ప్రతి సంవత్సరము. మరి ఇప్పుడే కార్యక్రమం ముగిసినది, అన్నదాన కార్యక్రమము ప్రారంభమవుతున్నది. మరి ఆ వరుణదేవుడు కూడా సంతోషింపబడ్డాడని ఆశిస్తున్నాము. మరి అందరికీ కూడా భక్తులందరికీ అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుతూ నమస్కారం.
మరి మన కాలనీలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ముఖ్యమైన విషయం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే మరి.